అంటే యేసు ప్రభువారు ఒక వ్యక్తిని నేరుగా ఆ నక్కతో వెళ్ళి చెప్పండి అన్నాడు. యేసు ప్రభువారు నేరుగా, డైరెక్ట్గా. అంత దేవుడై ఉండి, అంత మంచి దేవుడై ఉండి అలా నోరు జారాడేంటండి? మేము నోరు జారితేనేమో పెద్దగా పట్టింపే ఉండదు. ఆయన నోరు జారితే ఎట్లా? దేవుడు నోరు జారాడా? దేవుడు నోరు జాడ్డు. వాడు బతుకు నక్క బతుకు కాబట్టి ఆ నక్కతో వెళ్ళి చెప్పండి అన్నాడు. రండి చూద్దాం బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరంటే, బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆ వ్యక్తి కోసం మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి లూకా సువార్త 13వ అధ్యాయము 31, 32 వచనాలు చదవండి. ఆ గడియలోనే, లూకా సువార్త 13, 31, 32. ఆ గడియలోనే కొందరు పరిసయ్యులు వచ్చి, నీవెక్కడి నుండి ఇక్కడ నుండి బయలుదేరి పొమ్ము, హేరోదు నిన్ను సంపగోరుచున్నాడని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దెయ్యములను వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచుండు మూడవ దినమున అది. అమ్మ వింటున్నారా? ఇప్పుడు ఇక్కడ నక్కెవరు? నక్కెవరు మాట్లాడరేంటి? మీ ఇంటేగా. నక్కెవరు ఇక్కడ? హేరోదు. ఎవరు చెప్పండి? హేరోదు. ఈ హేరోదు స్వభావం ఎలాంటిదంటే, యేసు ప్రభువారు పుట్టినప్పుడు తెలివిగా జ్ఞానులు వెళ్ళారు ఆయన దగ్గరికి. అయ్యా, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటే, ఈ నక్క ఏం చేసిందంటే, హేరోదు అనే నక్క హృదయంలో ఇష్టం లేదు యేసు ప్రభు అంటే. హృదయంలో ఏమైనా చెప్పు, ఇష్టం ఉండదు. పైకి మాత్రం చెప్పండి, మాకు అందరూ ఒకటే. హల్లెలూయా. అందరూ ఒకటైతే ఒక రోజు ఎక్కడ కూడా రావాలిగా. హేరోదు ఏం చేశాడు తెలుసా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని జ్ఞానులు అడిగితే, జ్ఞానులకు భోజనం పెట్టి డ్రింకులు ఇచ్చి చివరాఖరికి ఏం చేశాడు తెలుసా? ఆయన ఎక్కడున్నాడో కనుక్కోండి, నేను వచ్చి ఆయన ఎదుట సాగిలపడి ఆరాధించి నేను కూడా మొక్కేదని అన్నాడు. ఈ జ్ఞానులకి జ్ఞానం ఉండాలిగా. జ్ఞానులు సుక్కను కనిపెట్టారు కానీ నక్కను కనిపెట్టలేకపోయారు. చెప్పండి, చుక్కను కనిపెట్టారు కానీ చుక్కను చూసి చెప్పండి, ఆ చుక్కను చూసి పాడతావుగా.
సొక్కను చూసి వచ్చారు కానీ ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి వెళ్ళారు. మనం ఏం చేస్తామంటే, మనం చాలా తెలివైన అనుకుంటాం, మనం జ్ఞానవంతులు అనుకుంటాం. కానీ ఆల్వేస్ మనందరి జీవితంలో ఎల్లప్పుడూ నువ్వు ఎంత తెలివైనవైనా దేవుడిచ్చిన జ్ఞానం లేకపోతే నక్కలు నీ జీవితాన్ని కంగాలు చేస్తాయి. ఏం చేస్తాయి చెప్పండి? ఈ హేరోదు ఒక నక్క జ్ఞానులకు తెలివిగా చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? వెళ్ళి నేను కూడా వస్తానని, కానీ వీళ్ళు నమ్మేసి బెత్లెహేము పురములోన అన్నలారా మన యేసు పుట్టాడని బయలుదేరి బెత్లెహేము పురంలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దేవదూత వచ్చి, వాడి దగ్గరికి వెళ్ళమాకండి, వాడు ఈ బాలుడైన యేసును చంపాలనుకుంటున్నాడని చెప్పగానే, అమ్మ నాయన ఎంత బారు గ్లాసు డ్రింక్ ఇచ్చినాడు, ఎంత రొట్టి పెట్టినాడు, ఎంత మొక్క వేసినాడు, ఇప్పుడు యేసు ప్రభు చంపాలని చూస్తున్నాడు అనుకుని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. అదొక సందర్భం. ఏ రోజు నక్క అనడానికి యేసు ప్రభు వారి దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. అర్థమవుతుందా? బాప్తిస్మిచ్చి యోహాను అంటే నాకు ఇష్టం అంటాడు హేరోదు, ఆయన ప్రవక్త అంటాడు. కానీ ఒక ఆఫ్టర్ ఆల్ ఒక చిన్నదాన్ని సంతోషపరచడానికి ప్రవక్త తలనే నరికేశాడు. ఒక అమ్మాయిని సంతోషపరచడానికి బాప్తిస్మిచ్చి యోహాను తలనే, ఇది నక్క కాదు చెప్పండి. నీకు ఇష్టమైతే ప్రాణానికి తెగించాలి. ఎవరున్నా ఎవరు లేకపోయినా నీతోనే ఉంటాను అక్క, నీతోనే ఉంటాను అన్నయ్య, నీతోనే ఉంటాను సేవకుడా, నీలోనే ఉంటాను అని దేవుడితో ప్రమాణం చేసిన తర్వాత జంపింగ్ చేయొచ్చా? చేయొచ్చండి. మరి నక్క కాదు ఇది అంటే ఏ ఎండగా ఆ గొడుగు. ఏం చెప్పండి? There are people in the society, they are become Gopi. ఏం చెప్పండి? సొసైటీలో కొంతమంది ఉంటారు, వీళ్ళు ఏమన్నారంటే గోపి అన్నారు. ఏమన్నారు చెప్పండి? గోపీలు ఉంటే బాధపడమాకండి, తప్పేం కాదు. గోపి అంటే గోడ మీద పిల్లి. ఏం చెప్పండి? ఏం చెప్పండి? ఆడు ఎప్పుడు ఎవరు పక్షాన ఉంటాడో తెలియదు. మనతో మంచిగానే మాట్లాడుతూ మనతోనే ఉన్నట్టు ఉండి ఏం చేస్తాడు తెలుసా? ఏటైతే అవకాశం అయితే అటు దూకేస్తాడు. అందుకని వీళ్ళని నక్క అన్నాడు యేసుప్రభు వారు. అన్నారు నోటితో, ఆ నక్కతో వెళ్ళి చెప్పండి, ఆ నక్కతో వెళ్ళి చెప్పండి అని ఒక్క భయంకరమైన మాట అన్నారు. ఏంటంటే తెలుసా? హేరోదు అప్పటికి రాజు అండి. అమ్మా, హేరోదు ఎవరు? ఎవరు? వార్డ్ బాయ్ కాదు, కూలోడు కాదు. నువ్వు రాజువైతే ఏంటి, మంత్రివైతే ఏంటి, అధికారివైతే ఏంటి, నక్కేశాలు వేస్తే నువ్వు ధనవంతుడైతే ఏంటి, జ్ఞానవంతుడైతే ఏంటి, ఇంట్లోడు అయితే ఎవరైతే ఏంటి, నక్క బుద్ధి మాత్రం ఉండకూడదు. ఒకవేళ ఉంటే వాళ్ళతో జర జాగ్రత్తగా ఉండండి. ఏం చెప్పండి? ఇంకో విషయం చెప్పనా?
దేవుని నామమున ప్రసంగం చేసి దేవునిని మహిమపరచలేదు. దేవుని వలన ఆశీర్వాదం పొంది, దేవుని ద్వారా రాజ్యాన్ని పొంది, దేవుని ద్వారా దీవెనలు పొంది, దేవుని ద్వారా గొప్పోడయ్యి, హేరోదు దేవుని వల్ల గొప్పోడయ్యి దేవుని మహిమపరచలేదు. తెలుసా నక్కకు పట్టే గతి ఏంటి తెలుసా? పురుగు. ఏం చెప్పండి? నక్క స్వభావం ఉంటే, కుట్ర స్వభావం ఉంటే, గోపి బ్రతుకు బ్రతికితే, నేను చెప్తున్నాను, నేను చెప్తున్నాను, బైబిల్లో చదువు చెప్తున్నాను, హేరోదు పురుగులు పడి చచ్చాను. ఏమయ్యాను? అంత భయంకరమైన చావు మీకు నాకు రాకూడదంటే నక్కలతో జాగ్రత్త. ఏం చెప్పండి? మన అంశం ఏంటి? జర్ర దేనితో? కుక్కతో. రెండవది నక్కలతో. మూడవది మన అంశంలోనే మనం ఉన్నాం. మూడవ మాట చెప్తాను రండి. మూడవ మాట ఏంటంటే జీవి. మూడవ జీవి ఏంటంటే